కీర్తన గ్రంథములో ఐదో కీర్తన దేవుని ఒక వాక్యాన్ని మాట్లాడుకుందాము.
యెహోవా నా మాటలు చెవిని పెట్టుము,
యెహోవా నా మాటని చెవిని పెట్టుము, నా జ్ఞానము మీద లక్ష్యముంచుము.
నా ధ్యానం మీద లక్ష్యముంచుము. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము.
నా రాజా, నా దేవా, నా ఆర్తదని ఎవరు ప్రార్థిస్తున్నారు? దావీదు మహారాజు ప్రార్థన చేస్తున్నాడు. సర్వశక్తి గల దేవునికి దేవుడికి ప్రార్థన, దావీదు ప్రార్థన ఎందుకు చేయగలుగుతున్నాడు అంటే, కష్టకాలమందు సమస్య వచ్చినప్పుడు, అవసర కాలమందు అవసరం లేనప్పుడు ఎవరిని అడగాలి మనం? దేవుణ్ణి అడగాలి. ఈరోజు సంతోషంగా ఉన్నామని దేవుణ్ణి అడగటం మానకూడదు. ప్రతి క్షణము కూడా ప్రభువైన యేసు క్రీస్తుని మనము ప్రతి మాటని ఆయన్ని అడగాలి. అడుగుడి మీకు ఇయ్యబడును, తట్టుడి మీకు తీయబడును, అడిగిన దానికంటే రెట్టింపు నేను ఇస్తాను అని ప్రభు వాగ్దానం చేశారు కనుక మనందరము ప్రార్థించాలి. అయితే ఈ వాక్యానుసారంగా జ్ఞాపకం చేసుకుంటే దావీదు చేసిన ప్రార్థన, ఈరోజు దావీదు మన దగ్గర లేకపోయినా, లేకపోతే దావీదు చదివినంటి ఆ మాటలు మన దగ్గర ఉన్నాయి. ఉన్నాయా లేదండి? ఆ మాటలు మన దగ్గర ఉన్నాయి. ఆ కీర్తనాకారుడైన రాసినంటి ఐదో కీర్తన చక్కగా మన జీవితాన్ని నడిపిస్తుంది. ఆ రోజు దావీదునే కాదు నడిపిస్తా, ఈ రోజును కూడా మనల్ని నడిపిస్తుంది. మనల్ని నడిపించి మంచి మార్గంలోకి అది నడిపించాకే చాలా సమీపంలో ఉంది. అదే కాకుండా కష్టకాలమైన, సంతోషమైన, ఆనందమైన, మనకు అవసరకాలమైన, బలహీనతలో అయినా, రోగంలో ఉన్నా, ఏ అవసరతలో ఉన్నా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే ఆ రోజు దావీదుకే విడుదల కాదు, ఈరోజు మనకే కూడా విడుదల ఇస్తున్నాడు. విడుదల ఇచ్చి దేవుడు మనల్ని ఆశీర్వదించి, మనల్ని సంతోషపరిచి, మనల్ని అత్యుత్తమగా ఆశీర్వదించి ఆయన రెక్కల నీడలో మనల్ని భద్రపరుస్తున్నాడు. అందుకే ప్రభువైన యేసు క్రీస్తుని ప్రార్థిస్తున్నాం మనందరమును మానక ఆయన్ని ప్రార్థించాలి. ప్రార్థన చేయకపోతే మనము పాపం చేసినట్లే. ప్రార్థన చేయాలి. ప్రార్థనలో ఉన్న శక్తిని పొందాలి, ప్రార్థనలో ఉన్న ఆశీర్వాదాన్ని పొందాలి, ప్రార్థనలో ఉన్న గొప్ప అనుభవాన్ని మనం పొందాలి. అప్పుడు దేవుడు అత్యుత్తముగా మనలను ఆశీర్వదిస్తాక ఆయన సంసిద్ధముగా ఉన్నారు. దైవ వాక్యము ఒకటే, కానీ మాట్లాడేవారు అనేకులైనప్పటికీ కూడా మాట్లాడేది వాక్యము ఒకటే. అవునా? ఆది అందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, అదే వాక్యము శరీరధారై భూలోకమంతను సంచారం చేస్తుంది. అదే వాక్యము. కానీ మనిషికి ఒక రకంగా ఆ మా అనుభవాన్ని బట్టి, వారి సాక్ష్యాన్ని బట్టి, దేవుడు వారిని రచించిన దాన్ని బట్టి, వారికి చేసిన మేలులను బట్టి వారు ఆ విధానంగా దేవుని ఒక వాక్యం చెప్తారు. కానీ వాక్యము మాత్రం నమ్మదగినది.
తేనె కంటేను జుంటె తేనె దారల కంటేను మధురమైనది దేవుని ఒక వాక్యము. ఆ మధురమైన మాటలు అందరికీ రుచిగానే ఉంటాయి. ఇష్టం లేని వారికి మాత్రమే అది ఎలాగుంటుంది? రుచిగా ఉన్నట్టే ఉండదు, వారికి ఇష్టం ఉండదు. మనం కూడా అంతే, ఇష్టం లేని పదార్థం తింటున్నామనుకో అది మనకి ఇష్టం కాదు. ఎంత మంచిదైనా మనకి ఇష్టం అవనప్పుడు మనం తినలేము, అవునా? అదే ఇష్టం చేసుకున్నాం అనుకో అది ఇష్టపూర్వకంగా తింటాము. ఈ వాక్యము యెషయా భక్తుడు అంటున్నాడు, నీ వాక్యమును నేను ధ్యానించినప్పుడు కొవ్వు మెదడు దొరికినట్లు నా మనస్సుకు అది మధురముగా ఉన్నది. దేవుని ఒక వాక్యము మధురముగా ఉంటుంది. ఆ వాక్య సారాంశాన్ని మనం తీసుకోవాలి, ఆ ప్రకారంగా నడుచుకోవాలి. అప్పుడు దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. ఆయన అంటున్నాడు కదా, నా కంటదనిని ఆలకించుము. ఇంకేమంటున్నాడు? నిన్నే ఏమంటున్నాడండి? ప్రార్థిస్తున్నాడు. ఎవరిని ప్రార్థిస్తున్నాడు ఆయన? ప్రభువైన యేసు క్రీస్తుని, యెహోవా దేవుణ్ణి ప్రార్థన చేయుచున్నాడు. ఇంకొక మాటను చూద్దాం.
నిన్నే ప్రార్థించుతున్నాను యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయం నా ప్రార్థన నా సన్నిధిని సిద్ధం కాసియుందును.
ఇక్
నీ సన్నిధి
ఇక్కడ దేవుని ఒక వాక్యాన్ని మనం ఒక్కొక్కసారి జ్ఞాపకం చేసుకుంటే, ఉదయమనే నా కంఠస్వరము నీకు వినబడుతుంది, ఉదయమనే నా ప్రార్థన నీ సన్నిధిని కాసి ఉంటుంది. ఎలా ఉంటుందండి? ఆదరణకర్తగా కాసి ఉంటుంది. ఉంటుందా లేదా? మన ప్రార్థన ఎక్కడికి వెళ్ళాలి? దేవుని సన్నిధికి వెళ్ళాలి. అది దేవునికి పైన సువాసనగా, దేవుడు అంగీకరించే ప్రార్థనగా, దేవుడు ఇష్టపూర్వకంగా దేవుడు మనతో మాట్లాడే ప్రతి మాట ద్వారాగా దేవుడు చేసిన ఉపకారాలు ఎత్తి చూపించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. అప్పుడు ఆయన అది ధూపములే ఆయన సన్నిధిలో ఉంటుందంట. మనము చేసిన ప్రార్థన, మనము చేసిన విజ్ఞాపన విన్నపమును దేవుడు ఆలకించి సమాధానాన్ని కలుగు చేస్తాడు. ప్రార్థన మనకెవరూ నేర్పన అక్కరలేదు. మన అవసరాలే మనకు నేర్పుతాయి ప్రార్థన, మన కష్టాలే మనకు నేర్పుతాయి ప్రార్థన, మన యొక్క బలహీనతే మనకు నేర్పుతుంది ప్రార్థన. ఎవరు నేర్పేది కాదిది. ఎవరు మట్టికి వారి అనుభవ అనుభవపూర్తిగా మనం ఏం చేయాలండి? అనుభవపూర్వకముగా నేర్చుకోవలసిన, దేవునితో మాట్లాడవలసిన మాటలు ఉంటాయి. ఆ మాటలను మనం మాట్లాడాలి. అదే మాటలను దావీదు మాట్లాడినట్లుగా మనం చూస్తున్నామండి. చూద్దాం ఇంకొక మాట.
నీ నీవు దుష్ట దుష్టత్వమును చూసి ఆనందించు దేవుడు కావు, చెడుతనమునకు
నీవు దుష్టత్వమును చూ నీవు దుష్టత్వమును చూసి ఆనందించే దేవుడు కావు.
ఆనందించు దేవుడు కావు. చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు.
చెడుతనముకు నీ వద్ద చోటే లేదు అసలు.
చోటు లేదు.
అక్కడక్కడ నివసింతానికి కానీ, నిలబడతానికి కానీ, కూర్చుంటానికి కానీ, మాట్లాడతానికి కానీ, ప్రార్థన చేయటానికి కానీ, ఆయన సన్నిధిని మన ప్రార్థన కాసి ఉంటానికి కానీ అక్కడేమి లేదు, చోటు మాత్రమే లేదు, చోటు ఉండదు. దుష్టత్వాన్ని చూసి దేవుడు ఆనందించేవాడు కాదు. చెడుతనముకి ఆయన దగ్గర ఏమి లేదు, చోటు లేనే లేదు. అందుకు ఆయన ఏం కోరుకుంటున్నాడు మన దగ్గర నుండి? నీతి, యథార్థత, సత్యము, సమాధానము, ఆ మంచి మనస్సు దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు. ఆ రకంగా మనం దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు బహుగా మనలను ఆశీర్వదిస్తాడనే వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము. వాక్యాన్ని మనకి వాక్యం విన్నప్పుడు, లేకపోతే వాక్యం చదివినప్పుడు, లేకపోతే ప్రార్థించినప్పుడు మనకి ఎలా ఉంటుందంటే మన మనస్సుకి ప్రశాంతమైన వాతావరణం దొరుకుతుంది, ఎంతో సంతోషాన్ని కలిగి చేస్తుంది, అంతకంటే ఎక్కువ ధైర్యాన్ని ఇస్తుంది. మనం ప్రభుని అడిగాం కదా, ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తున్నాం కదా, మనకు దేవుడి సహాయం ఉంది కదా, దేవుడు మనకు సహాయం చేస్తాడు కదా. ఈరోజు రేపు ఈరోజు కాకపోతే రేపైనా సంతోషమైన పనిని మన పట్ల చేస్తాడు. మనం అడిగిన దాన్ని పొందుతాము. మనకు మనశ్శాంతిని దేవుడు కలుగు చేస్తాడు. మనల్ని ఒక పనిముట్టుగా దేవుడు ఆశీర్వదిస్తాడు. మన కుటుంబాలను కడతాడు అనే ఆత్మవిశ్వాసంతోనే మనం ప్రభుని అడిగామంటే ఆ ధైర్యాన్ని కూడా పొందాలి. మన విశ్వాసమైన మనం ఆ ధైర్యాన్ని పొందినప్పుడు దేవుడు బహుగా మనలను ఆశీర్వదిస్తాడు. చూద్దాం ఇంకొక మాట.
నీవు ఆ, చెడుతనమునకు నీ యొద్ద చోటు, డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు, పాపం చేయవారందరూ నీకు అసహ్యులు.
జ్ఞా గాంభికులు అంటే గర్విష్ఠులు ఆయన సన్నిధిలో నిలువలేరు. ఇంకేమంటుంది వాక్యము? ఇంకేమంటుంది చూడండి,
అబద్ధమాడు వారిని అబద్ధమాడు వారిని నీవు నశింపజేయుదువు.
అబద్ధమా కపటము చూపించి నరహత్య చేయించేవారు.
కపటము చూసి నరహత్య జరిగించేవారు నరహత్య జరిగించేవారు యెహోవాకు అసహ్యులు.
అందుకే మనుషులని నమ్మటానికి లేదు, మనుషులను ఎవరిని కూడా నమ్మటానికి లేదు. కొంతమంది మంచోళ్ళు ఉన్నారు, కొంతమంది చెడ్డోళ్ళు ఉన్నారు, కొంతమంది ఇంకా మంచోళ్ళు ఉన్నారు, కొంతమంది ఇంకా ప్రాణం ఇచ్చేవాళ్ళు ఉన్నారు. కానీ నరులను నమ్ముట కంటే యెహోవాని నమ్మిన నరుడు ధన్యుడు అన్నాడు దావీదు. అవునా? యెహోవాని నమ్మిన ఆ నరుడు ధన్యుడు. దేవుని యందు భయభక్తులు కలిగి, విశ్వాసం కలిగి, నిరీక్షణ కలిగి, నమ్మకము కలిగి ఉండి ఆయన సన్నిధిలో మనం ప్రార్థించే వారముగా మనం ఉందాము. దేవుని.